చాలా ఇంపార్టెంట్. అబ్దుల్ కలాం గారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కాసమొల్ల శ్రీనివాస్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత రాజకీయాల్లోకి రావాలనే ఉద్దేశంతో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ప్రజల ఆశీర్వాదం ఉన్నదని,నాకు కేటాయించిన ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే ధ్యేయమన్నారు. బిఆర్ఎస్ పార్టీ హయాంలోనే గ్రామ అభివృద్ధి చెందిందని,కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదని గ్రామస్తులు విజ్ఞతతో ఆలోచించి నాకు కేటాయించిన ఉంగరం గుర్తుకు, అలాగే మా ప్యానెల్ వార్డు సభ్యులకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ధర్మిడిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నాకు ఈ గ్రామ పంచాయతీకి సేవ చేసే అవకాశం ఇవ్వగలరని, నేను నిన్న మొన్న మీతోనే ఉన్నా, మీ బిడ్డగా, మీ తమ్మునిగా, మీ కుమారునిగా అన్ని విధాలుగా ఈ ఊరు సమస్యల పట్ల నాకు నేను విద్య వైద్య మీద మంచి సమస్యలు లేకుండా అన్ని విధాలుగా నాకు తెలిసిన విధంగా పూర్తి స్థాయిలో సహకరించి మీ సహకారంతో సమస్యలు లేకుండా గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఎక్కడ ఏ సమస్య ఉన్నది, రోడ్లు లేని ప్లేస్లో రోడ్లు అని, ఒక శ్మశాన వాటిక లేదు శ్మశాన వాటిక అని, ఎక్కడ ఏ డెవలప్మెంట్ గత ప్రభుత్వం చేసినది, ఈ ప్రభుత్వంలో ఆగిపోయిన పనులు, ఈ ప్రభుత్వంలో ఉన్న ఏమేం పనులు ఉన్నాయి, అన్నీ పార్టీలకు అతీతంగా నా వ్యక్తిత్వం చూసి ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధికి నా సర్పంచ్ పదవిని సేవ చేయాలని మీరందరూ నాకు ఓట్లేసి గెలిపించగలరని పాదవందనం చేస్తూ కోరుకుంటున్నాను. గ్రామంలో ఉన్న ప్రజలందరూ, నా అక్కలు, నా అన్నలు, నా సోదరులు, సోదరీమణులు అందరూ నాకు.